Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం టైగర్ చిహ్నం ఉన్న రెండు రూపాయల నోటుకి ఉన్న విలువ గురించి మాట్లాడుకుందాం. ఇలాంటి నోట్ చాలా అరుదుగా కనపడుతూ ఉంటుంది. టైగర్ చిహ్నం ఉన్న నోట్ కొన్ని సంవత్సరాలు మాత్రమే మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులు బ్యాన్ చేయడం కూడా జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నోట్లు లేవు కాబట్టి మార్కెట్లో వీటికి విలువ ఎక్కువగా ఉంది. రెండు రూపాయల నోట్ మరియు దాంట్లో కూడా టైగర్ చిహ్నం ఉన్న నోట్ని మొట్టమొదట పంతొమ్మిది వందల అరవై ఐదులో ముద్రించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఫుల్ టైగర్ని ముద్రించి చలామణిలోకి తీసుకొచ్చారు. అయితే ఇలాగా రెండు రూపాయల బొమ్మ ఉన్న నోట్ చలామణిలో ఉన్నప్పుడు చాలా మంది గవర్నర్ మారారు. సో ఈ ఫుల్ టైగర్ ఉన్న నోట్లపై ఎంతో మంది గవర్నర్ సంతకాలు కనబడుతూనే ఉంటాయి. అయితే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఫుల్ టైగర్ ఉన్న నోట్ ఒక్కసారిగా ముద్రించినప్పుడు ఎర్రర్ వచ్చింది. అంటే ఆ నోట్లు సిరీస్ మొత్తం కూడా ఎర్రర్గానే ప్రింట్ అయ్యాయి. సీరియల్ నెంబర్ చూస్తే గనక ఫుల్ సిరీస్ లేకుండా ప్రింట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు చూసుకోకుండా మార్కెట్లోకి రిలీజ్ చేయడం కూడా జరిగింది. మీ దగ్గర కూడా ఇలాంటి రెండు రూపాయల సంతకం నుండి ఇలాగా సిరీస్ లేకుండా ఉండే నోటు ఉంటే దీని విలువ యాభై వేల నుండి మూడు లక్షల వరకు ప్రస్తుతం మార్కెట్లో పలుకుతుంది. ఎవరైతే కాయిన్ కలెక్టర్ మరియు కరెన్సీ నోట్ చేసే ఆఫీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒకసారి మీ దగ్గర రెండు రూపాయల కరెన్సీ నోట్ ఉందేమో గమనించి చెక్ చేసుకుని మీరు కూడా ఆన్లైన్లో అమ్మి లాభం పొందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ వద్ద ఇలాంటి నోట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.